పెట్టిన మరుస రోజే ఆయన భార్య ఆయన దగ్గరకు వచ్చింది. చూడండి, ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు? దేవుని పనిలో నాకు సహకారిగా ఉన్నారని ఆ స్థానిక సేవకుడే నాకు సాక్ష్యం ఇచ్చాడండి. లాస్ట్ మంత్లో మన దగ్గరికి వాకింగ్ చెప్పడానికి వచ్చి. అంటే ఈ మాట నేను ఎందుకు చెబుతున్నా అంటే, లోకంలో ఎంతోమంది లక్ష్యం లేని వారు ఉంటారు. మనం బస్సులో ఎక్కామనుకోండి, మన పాటికి మనం అంటాం. ఆటోలు ఎక్కిన మన పాటికి మనం అంటాం. పొలం పనులు వెళ్ళిన మన పాటికి మనం అంటాం. మన బాధ్యత ఏం చెప్పండి? చెప్పండి, మన బాధ్యత ఏం చెప్పండి? చెప్పండి, మన బాధ్యత ఏంది? సువార్త చెప్పాలి. నేను ఎక్కడికి వెళ్ళినా, ఈరోజు కూడా పొద్దున ఒక ఆయన సువార్త చెప్పా, బయటికి వెళ్ళి నేను ఈరోజు కూడా చెప్పాను. అంటే దేవుడు అవకాశం ఇస్తాడు, మనకు ఆశ ఉండాలి. కానీ సేవకురాలు ఉంటుంది, ఎంతసేపు ఆడిపోయినాను అని, గంట సేపు అయింది బయటికి వెళ్ళి. కనపడ్డ ప్రతి ఒక్క వ్యక్తికి మన బాధ్యత అండి. ప్రభా, ఈ వ్యక్తికి నాలుగు మాటలైన సువార్త చెప్పడానికి నాకు అవకాశం ఏమంటే ఈడండి దేవుడు. నువ్వు అడిగితే దేవుడు ఇస్తాడు, నువ్వు అడగకపోతే, నీకు ఆశ లేకపోతే దేవుడి కార్యం ఏం చేస్తాడు చెప్పండి. నేను రక్షించబడిన ఆరంభం నుంచి నేను ప్రతిరోజు బస్సు ఎక్కినా నా పక్కన ఒక సీటు పెట్టుకుంటా. ఎందుకు? చాలామంది వచ్చి అడుగుతారు, ఖాళీగా ఉందా అంటారు. ఖాళీగా లేదమ్మా, మా వాళ్ళు ఉన్నారని చెబుతా. ప్రార్థన చేసుకుంటామంట. ఎవరిని పడితే వాళ్ళు కూర్చున్నాం అనుకో, ఒక్కోసారి రివర్స్ అవుతారు. మా వాళ్ళు ఉన్నారని చెబుతాను. తర్వాత ఎవరో ఒకళ్ళు వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు మనసు వాళ్ళ మీద అంగీకరించి వాళ్ళని కూర్చోబెట్టుకుంటే చక్కగా వాళ్ళ అడ్రస్సు వాళ్ళను పరిచయం చేసుకొని చివరికి వాళ్ళు కులం కాని కులం అన్నామనుకోండి, మేము ఆ కులం కాదంటారు. అర్థమైందా? మీరు ఫలానోళ్ళు కాదు, వాళ్ళు మనకు తెలియదు, మీరు ఫలానోళ్ళు అంటే మేము వాళ్ళం కాదండి, మేము హిందువులం అంటారు. మేము కూడా ఫలానోళ్ళమండి, యేసు ప్రభు నమ్ముకోమని సువార్త చెప్పితే ఫైనల్గా వాళ్ళు ఏం చేస్తారంటే, మా కొరకు ప్రార్థన చేయండి పాస్టర్ గారు అనేవారు. ఎందుకు చెప్పండి? ఈనాడు బెల్లం కొట్టినరా ఎక్కడ ఉండదు చెప్పండి? ఎక్కడ ఉండదో అక్కడే ఉంటాం మనం. ఏ రోజైనా నోరు తెరిచి యేసు ప్రభు నమ్ముకొని ఆయన పాపాన పోతారని చెప్పండి. ఎట్లా పరలోకంలో నీకు దేవుని రాజ్యంలో నీకు జీతం ఎలా దొరికింది? మహిమను విడిచిన దేవుడు భూలోకానికి దిగి వచ్చాడు. భూలోకంలో నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు రక్తాన్ని గాచాడు, ఆయనకు సాక్షిగా ఉంచాడు. ఆయన సువార్త మాటలు చెప్పడానికి దీనికి ఏది పెద్ద పని చేయాల్సిన అవసరం లేదండి. అర్థమైందా? వాళ్ళ సమస్యను తెలుసుకుంటే వాళ్ళకి ఆటోమేటిక్గా మన సువార్త చెప్పవచ్చు అండి. ఎంతమంది చెప్పేవాళ్ళు ఉన్నారు? చేతులు ఎత్తండి. కొంతమంది ఉంటారు మంచి అక్కోళ్ళు, ఖచ్చితంగా చెప్తారు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అంటారు. మాకు తెలిసిన ఒక అక్క ఉంది, ఆమెకు బలహీనమైన రోగం, ఆమె రేపు చనిపోతుందో ఎల్లుండి చనిపోతుందో అన్నట్టుగా ఉంటుంది ఆమె. అలాంటి ఆమె ఒక వ్యక్తి సువార్త చెప్పి వాళ్ళ కోసం ప్రార్థన చేయండి అని మాకు ఫోన్ చేసి చెప్పింది. చూడండి, చనిపోయే వ్యక్తి కూడా, బలహీనమైన వ్యక్తి కూడా, రోగంతో ఉన్న వ్యక్తి కూడా యేసుక్రీస్తు వారి పని చేయాలని, సువార్త ప్రకటించాలని, ఆత్మలు రక్షించాలని వాళ్ళకు భారం ఉన్నది. అందుకనే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16 వచనం చూడండి. సువార్తను గూర్చి నేను సిగ్గుపడు వాడను కాను, ఏలైనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ప్రియమైన వాళ్ళ, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాదు. ఇవాళ మనం నోర్లు మూసుకున్నామంటే ఎంతమంది రక్షణ లేకుండా చనిపోయి నిత్య నాశనానికి వెళ్తున్నారు. ఎంతమంది దేవుని యొక్క సత్యాన్ని ఎరగక నాశనానికి వెళ్తున్నారు. ప్రియమైన దేవుని బిడలారా, మనం గమనించండి. ఆత్మల భారం మనలో లేకపోతే, ఆత్మల భారం సంఘములో లేకపోతే, ఆత్మల గురించిన చింత మనలో లేకపోతే ఎలాగా దేవుని కోసం ప్రజలను మనం సంపాదిస్తాం? ప్రియమైన వాళ్ళ, అందుకనే దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము, ఈ సంఘం ఎదుట పాతాళలోక ద్వారాలు నిలవనేరకుండాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? మొట్టమొదటి ఏం చెప్పాను చెప్పండి? వారిలో నుండి బయలు వెళ్ళి ప్రత్యేకంగా ఉండమన్నాడు. రెండోది ఏం చేయమన్నాడు? ప్రార్థన చేయమన్నాడు ఏక మనసు కలిగి. మూడోదిగా సువార్తను ప్రకటించాలన్నాడు. ఈ మూడు అనుభవాలు మనలో ఉంటే సంఘం ఎదుట పాతాళలోక ద్వారాలు నిలబడతాయండి, ఖచ్చితంగా నిలబడతాయి చెప్పండి. ప్రత్యేకంగా ఉంటే సైతాను భయపడుతుంది, ప్రార్థనలో ఉంటే సైతాను భయపడుతుంది, సువార్త ప్రకటించేవాడిగా ఉంటే సైతాను భయపడుతుంది. నేను ఒక పుస్తకం చదివానండి, నాకు అంత భారం రావడానికి కారణం ఏంటంటే, ఆయన పేరు కూడా నాకు గుర్తు లేదండి. ఆ పుస్తకము నాగలి మీద నుండి వేదిక మీదకైన ఒక పుస్తకం ఉంది. ఆయన వ్యవసాయం చేసుకునేవాడు, చదువులేని వాడు. అలాంటి వాడు దేవుని నమ్ముకొని ఆయన సేవకుడిగా అయ్యాడు. ఆయన ప్రతి ఊరు సువార్తకి వెళ్ళేవాడు. ఆయన ఖాళీగా ఉంటే శత్రువు వచ్చి ఆయన చెవు దగ్గర, నువ్వు ఏం బాగుపడ్డావు, నువ్వు ఎందుకు దేవుని నమ్ముకున్నావు, నువ్వు నమ్ముకోవడం వల్ల నీకు మేలేముందని సైతాన్ అనేక ఆలోచనలు ఇస్తామంటే ఆయన అంటాడంట, ఏ సైతానా, ఇప్పుడు నువ్వు నా దగ్గర నుంచి బాగుపోతే ఇదిగో పక్కన ఊరుంది, ఆ ఊరికి వెళ్ళి నేను సువార్త ప్రకటిస్తానంటాడు. ఎమ్మటే సైతానా తన దగ్గర నుంచి పారిపోతుందంట.
ఆ యొక్క పుస్తకం నాలో భారాన్ని కలిగించిందండి సువార్త చేయటానికి. ప్రియమైన దేవుని బిడలారా, ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మనం ప్రత్యేకంగా ఉన్నామా? ప్రార్థనా పరులుగా ఉన్నామా? సువార్థికులంగా మనం ఉన్నామా? ఇంకా చాలా ఉన్నాయండి, మన సమయం లేదు. ఈ మూడు మాటలు మన ఆత్మీయ జీవితాన్ని మనకు మనం పరీక్షించుకుందాం. ఒక్కసారి మోకరించండి. ఒక్కసారి ప్రియమైన దేవుని బిడలారా, ఈ మధ్యాహ్న కాలంలో నిన్ను గూర్చి ప్రభు నిన్ను రక్షించుకున్న విధానములో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో నీవు ఉన్నావు. దేవుడు నీ కొరకు ప్రాణం పెడుతూ వచ్చాడు, నీ కొరకు రక్తాన్ని చిందించి వచ్చాడు, తన బిడగా చేసుకున్నాడు. ఆయన కొరకు ప్రత్యేకంగా ఉండాలని, ప్రార్థనా పరులుగా ఉండాలని, ఆయనను గురించి సువార్త ప్రకటించే వారిగా ఉండాలని. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాలం నీ తీర్మానం ఏంటి? ఎన్నో దినాల నుంచి వాక్యం వింటున్నావు, దేవుని సన్నిధికి వెళ్తున్నాం, అనుదినము దేవుని మాటలు మనలో క్రియ చేస్తుంది. ఎంతో ఖర్చు పెట్టారు, దూర ప్రాంతం నుంచి దేవుని సేవకులు మన మధ్యకు రప్పించి దేవుని వాక్యం చెప్పించి సంఘము దైవికంగా ఆత్మీయంగా కట్టబడాలని దేవుని సేవకులకు, బాధ్యత గల సహోదరులకు భారాన్ని కలగజేశాడు ప్రభు. ఈ మీటింగులో మనం నేర్చుకోవలసినది ఏంటి? ఈ మీటింగులో మన తీర్మానాలేంటి? ఒక్కసారి మనకు మనం పరీక్షించుకుందాం. ఈ యొక్క ఉదయకాలంలో మొదటి శిక్షణగా ప్రభా, మరి నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి వెల్లడిపరచడానికి మీరు చూపిన కృప కొరకై స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, సంఘము దేవుడు స్వరక్తం ఇచ్చిన సంఘము, ఈ సంఘం ఎదుట పాతాళలోక ద్వారాలు నిలవనేరవంటే మొట్టమొదటిగా ప్రత్యేకంగా ఉండమన్నారు.
ప్రార్థనలో ఏక మనసు కలిగి ఉండమన్నారు. మూడోదిగా సువార్తను ప్రకటించమన్నారు. నిజముగా ఇట్టి అనుభవం మాలో ఉంటే ప్రభువా, నిజముగా శత్రువు ఓడిపోతాది, దేవుని నామానికి ఘనత వచ్చేదిగా ఉంటుంది. కనుక దేవా, ఇక్కడ చేరి వచ్చిన బిడల్లో మీ కార్యాన్ని మీరు జరిగించండి అయ్యా. వారిని ప్రత్యేకంగా ప్రార్థనా పరులుగా, సువార్త ప్రకటించేవారిగా మీరే సిద్ధపరచ. దాసులను కూడా మా మధ్యకి తీసుకొచ్చారు. నీ ఆత్మచేత అభిషేకించిన ఆయన మరొక మారు నీ ప్రజలమైన మా అందరితో మీరు మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. వాతావరణం తేటపరచండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు మేఘ స్తంభాన్ని అనుగ్రహించిన దేవుడు ఈనాడు మాకు ఎండవేడి నుంచి తప్పించిన ఆయన మంచి వినగలిగిన చెవిని, గ్రహింపగలిగిన మనసును, హృదయాన్ని మీరు అనుగ్రహించి మీరే మహిమ పొందమని, ఈ యొక్క దినమంతటిలో మీ కృప చూపించి మహిమ పొందుతూ రమ్మని వందనాలు చెల్లించుకుంటూ యేసు ప్రభువారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. ఇంతవరకు దేవుని వాక్యాన్ని అందించిన మరి స్టీఫెన్ అన్నకు మరి సంఘ పక్షాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. వాక్యాన్ని విని వాక్య ప్రకారం ప్రవర్తించు వారమై ఉండాలి అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటూ ఉండగా, ఈ సమయంలో మరి ఒక ప్రత్యేకమైన కీర్తన మనకు పాంప్లెంట్లు ఉన్నాయి. రెండవ వర్తమానం వినబోయే ముందు మరి మన మధ్యలో వెల్లటూరు గ్రామంలో పరిచర్య చేస్తున్న దేవుని సేవకులు అగస్టిన్ అన్న వచ్చి ఒక కీర్తన పాడతారు. తదుపరి మన మధ్యలో మరి దేవుని సేవకులు రత్నాకర్ గారు ఉన్నారు. వారు దేవుని వాక్యాన్ని అందించడానికి సిద్ధముగా ఉన్నారు.
ప్రియమైన దేవుని పిల్లారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క రెండవ దిన కూడికలో మరి సోమవారపు దినాన ఇలాగూ ప్రభు సన్నిధిలో చేరి రావడానికి దేవుడు కృప చూపారు. మరి పెద్దలు ప్రియులు యోహానన్న గారికి, వర్తమానాన్ని అందించడానికి వచ్చినటువంటి రత్నాకర్ అన్న గారికి, మరి మిగిలినటువంటి దైవ సేవకులకు మరి వందనాలు తెలియజేస్తున్నా. పాట నెంబర్ 8వ పాట పాడుకుందాం, యేసుని రాకడ చేరువ కాగా. మరి మీరు కూడా ఈ పాట పాడడానికి ప్రయత్నం చేయండి. యేసుని రాకడ చేరువ కాగా, రాకడ గురుతులు.